హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో చూడండి వినాయక చవితి వన్ డే ముందే వచ్చేసినట్టుంది. ఎంత హడావిడిగా ఉందో చూడండి. ఓన్లీ పిల్లలేనండి, ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో చూడండి. కొంతమంది పిల్లలు హాస్టల్లో, కొంతమంది వేరే ఊర్లల్లో అట్లా ఉంటారండి. వినాయక చవితి రాగానే ఏమన్నా ఉత్సవాలు, గ్రామోత్సవాలు ఏం జరుగుతున్నా సరే పిల్లలందరూ వచ్చేస్తారండి. వన్ డే హాలిడే ఇచ్చినా సరే అందరూ కలిసిపోతారు. ఆ డే అంతా పిల్లలందరూ బాగా టైం స్పెండ్ చేస్తారండి. నాకు బాగా నచ్చుతుంది. ఓన్లీ పిల్లలు మాత్రానికే చూడండి, ఇంట్లో పని లెక్క అందరూ కలిసిమెలిసి ఎంత బాగా చేసుకుంటున్నారో. డబ్బులు దండడంలో కానివ్వండి, వినాయక చవితికి విగ్రహం తేవడం దగ్గర నుంచి నిమజ్జనం చేసేంత వరకండి పిల్లలందరూ బాగా కలిసిమెలిసి బాగా చేస్తారండి. ఇది చూడండి బుడ్డోడు, ఎవరికి వాళ్ళండి ఈ చీపుర్లు తీసుకొని చుమ్మడం కానివ్వండి. గుడి పెద్దదండి మా శివాలయము. ఆ శివాలయంలో వినాయకుడి విగ్రహం పెట్టబోతున్నాము. ఇది చూడండి, భగవంతుడి కోసం అంటే వినాయకుడి కోసం కొబ్బరి బొండాలు అవన్నీ కట్ చేసి అదంతా చేస్తుంటారు. ఎవరికి వాళ్ళండి. ఆ విషయంలో నాకు బాగా నచ్చుతుంది. కానీ నాకు మాత్రానికి మా ఊర్లోనే 4 విగ్రహాలు 5 విగ్రహాలు ప్రతిష్ఠించుండారు. కానీ నాకు అదొక్కటే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందరూ కలిసి ఒకే విగ్రహాన్ని పెట్టుకుంటే ఇంకా ఎంత బాగుంటుంది అనిపిస్తుందండి. ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క వీధిలో ఒక్కొక్కరు పెట్టుకుంటారు. అలా కాకుండా ఊరు మొత్తానికి ఒక విగ్రహం ఉంటే చాలు కదా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా చేస్తుంటారో. ఇది మార్నింగ్ అన్నమాట, నైట్ వీడియో అన్నమాట నేను పెట్టింది. చూడండి పాపం నైట్ అంతా కష్టపడి పందిరి వేశారు కొబ్బరి మట్టలతో. చూడండి ఎంత బాగా చేశారు. అలిసిపోయి హాయ్ చెప్తున్నారండి మనకు. బాగా చేశారండి, నాకైతే బాగా నచ్చింది. గణపతి పూజ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అందుకే ఫేస్కి క్లాత్, వైట్ క్లాత్ కప్పేస్తున్నారు. పూజ స్టార్ట్ అయ్యే ముందు తీస్తారనమాట. ఆ విగ్రహం అండి, గణపతి విగ్రహాన్ని తెచ్చారు మార్నింగ్ లేచిన తర్వాత. ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతుందండి. ఇదంతా కూడా పిల్లలే చేశారండి నైటు. చూడండి మా గణపయ్యని ఎంత బాగున్నాడో, నాకైతే చాలా బాగా నచ్చాడు. బ్లూ కలర్ శారీలో సూపర్గా ఉన్నాడండి గణపయ్య. గణపయ్య విగ్రహాల్ని కూరగాయలతో, ఇసుకతో, మట్టితో, స్వీట్తో, గాజులతో, చీరలతో ఎన్ని రకాలుగా అండి చెప్పడానికే అసలు వర్ణాతీతము. అంటే ఎన్ని రకాలుగా మనం తయారు చేయవచ్చు అనేది ఏ దేవుణ్ణి కూడా మనం అన్ని రకాలుగా మనం తయారు చేయలేదండి. వినాయకుడిని చేసినంత రకాలుగా కొన్ని వేల రకాలండి గణపతి విగ్రహాలని చాలా రకాలుగా నేను చూశాను. ఇప్పుడు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసేటప్పుడు అండి, ఒక దానికి మించిన ఒకటండి. టీవీలో వస్తుంటుంది కూడా లైవ్, మీరు అందరూ కూడా చూసే ఉంటారు. ఒకదానికి మించిన ఒక విగ్రహం అండి. ఏ రూపాన్ని చూడాలనేది కూడా మనకు అర్థం కాదు. ఒకదానికి మించి అసలు రెండు కళ్ళు సరిపోవు ఆయన విగ్రహాలు చూడడానికి, అంత వర్ణాతీతంగా ఉంటాయండి. ఇలాంటి ఉత్సవాలన్నీ కూడాను అందరం ఐకమత్యంతో ఉండడమేనండి. మనందరినీ ఒకటిగా చేసేదే ఇటువంటి ఉత్సవాలండి. గ్రామదేవత ఉత్సవాలు కానివ్వండి, వినాయక చవితి ఉత్సవాలు కానివ్వండి, ఏవైనా సరే మనందరం కలిసిమెలిసి జీవించాలన్నదే ఆ భగవంతుడి కోరిక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.